నెంబర్ ప్లేట్, రిజిస్ట్రేషన్ పత్రాలు లేని వాహనాలు స్వాధీనం. నకిరేకల్ పట్టణంలో పోలీసుల కార్డన్ సెర్చ్. మంగళవారం తెల్లవారుజామున జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాలతో డీఎస్పీ శివరాం రెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు. కార్డన్ సెర్చ్లో పాల్గొన్న ఆరుగురు సీఐలు, పద్నాలుగు మంది ఎస్ఐలు, రెండు వందలు మంది పోలీసు సిబ్బంది, టీఎస్ఎస్పీ ఆర్మూడ్ సిబ్బంది. తాటికల్ రోడ్లో ఉన్న కాలనీల్లో ప్రతి ఇంటిని సోదా చేస్తున్న పోలీసులు. అనుమానం వచ్చిన వారిని విచారణ. నెంబర్ ప్లేట్, రిజిస్ట్రేషన్ పత్రాలు లేని వాహనాల స్వాధీనం.
ఇవాళ నకిరేకల్ టౌన్లో మనము పోలీస్ నల్గొండ పోలీస్ తరపు నుంచి మన కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో సుమారు మూడు వందల మంది వరకు పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు. దీంట్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక ఐదుగురు సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు, రెండు వందల మంది కానిస్టేబుల్స్, టీజీఎస్పీ తరపు నుంచి కూడా ఒక యాభై మంది, మొత్తం కలిపి మూడు వందల మంది దాకా మనం అందరం కూడా ఈ టీమ్స్ ఆర్గనైజ్ చేసుకొని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మనం మొత్తము ఒక పద్నాలుగు పార్టీలు, ఒక సెవెన్ కట్ ఆఫ్ పార్టీస్ పెట్టి ఒక మూడు వందల యాభై ఇల్లు వరకు మనం ఇవాళ సర్చ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఇదంతా కూడా మనం ఎస్సీ కాలనీ, మొండి కాలనీ, ఇంకా వడ్డెర కాలనీని మనము ఈ త్రీ కాలనీస్లో కూడా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీంట్లో మనము మొత్తం కలిపి నూట ముప్పై సస్పెక్టెడ్ వెహికల్స్, అంటే ఎటువంటి ఆధారాలు కాగితాలు లేని వెహికల్స్ పట్టుకున్నాము. దాంతోపాటు ఒక త్రీ టెన్ త్రీ వీలర్స్ పట్టుకున్నాము, ఒక two one twenty two wheelers పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొంత కొంతమంది సస్పెక్టెడ్ పర్సన్స్, అంటే పాత హిస్టరీ ఉండి ఏదైనా అఫెన్స్కి, అంటే ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ హిస్టరీ ఉన్న వాళ్ళని కూడా ఒక ఎయిట్ మెంబర్స్ని మనం ఇక్కడ ఇవాళ పట్టుకోవడం జరిగింది. అందులో ఒక ప్రాపర్టీ అఫెండర్ కూడా అతన్ని ఇల్లు మార్చి ఇక్కడ ఇవాళ సెర్చ్ చేయడంలో అతని ఇల్లు ఇక్కడ దొరికింది. అతను మొన్ననే బెయిల్ మీద వచ్చినాడు. మళ్ళీ ఇంకేమైనా అఫెన్స్ కూడా ఆయన చేసినాడు, అవన్నీ కూడా మనం ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొని వెరిఫై చేయడం జరుగుతుంది. కొంతమంది గాంజాకి సంబంధించి కన్జ్యూమర్స్ లాంటి వాళ్ళని కూడా కొంచెం సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక పద్దెనిమిది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మనం టెస్ట్ చేసి ఒకవేళ పాజిటివ్గా వస్తే మళ్ళీ వాళ్ళు గాంజా ఎక్కడి నుంచి పర్చేస్ చేస్తున్నారు వాళ్ళు అవన్నీ కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వేరే దేశాలకి వేరే వేరే దేశాలకి వెళ్ళి వచ్చిన వలసలు కూడా ఒక ముగ్గురు నేపాల్ పర్సన్స్ని కూడా వాళ్ళు కొత్తగా ఈ ఇంట్లో ఈ ఏరియాకి వచ్చి ఉండడం జరుగుతుంది. వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసినాము. వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా మనం వెరిఫై చేస్తాము. అదేవిధంగా ఒక ఫిఫ్టీన్ కౌస్ కూడా మనము స్లాటర్కి స్లాటర్ చే చేయాల్సిన కౌస్ని కూడా పట్టుకున్నాము. అవన్నీ కూడా ఇమీడియట్గా గోశాలకి మనము షిఫ్ట్ చేసి యాజ్ పర్ లా మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది మేజర్గా మా పోలీస్ డిపార్ట్మెంటే జనాల దగ్గరికి వచ్చి కన్సర్న్ ఏరియాస్కి వచ్చి వాళ్ళ దగ్గర ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ని ఎట్లా ఎట్లా మనం క్లియర్ చేయగలుగుతాము, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకన్నా ముందే ఆపే ప్రయత్నంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా డిఎస్పీ నల్గొండ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న అందరు సిఐలు, ఎస్ఐలు, మెన్ అందరు కూడా early morning four ఓ clock నుంచే ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. So my good my big congratulations to the entire team. ఇవన్నీ సీజర్స్ అన్నీ అయిన తర్వాత కూడా మనం దీని మీద మళ్ళీ మనం కేసెస్ కట్టి దాని తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.